Good evening, friends. Welcome or welcome back to the channel another English Classroom. So, already have a video uploaded recently. I uploaded a video. Uh, I got so many comments on tenses English grammar. Very important and very important. So, is it necessary to learn tenses to speak English? Especially, medium students, I am requesting you please buy a English grammar book. Compulsory that English grammar book helps you to improve your communication skills grammatically correct. Okay. So I just want you to learn tenses compulsory. Why English tenses in English grammar why English tenses is important to make a sentence grammatically correct? Tenses plays very important role, and tenses helps you to create a sentence grammatically correct. So for that, you have to buy an English grammar book. Any English grammar book that is available in Flipkart, Amazon, in any bookstore, any one English grammar book. I'm not mentioning any particular publication because every publication, every grammar book. ఈస్ సేమ్ అండ్ టెల్స్ యూ సేమ్ ఇన్ఫర్మేషన్ ఓన్లీ ఓకే సేమ్ ఇన్ఫర్మేషన్ అవైలబుల్ ఇన్ ఎనీ బుక్ ఎనీ వన్ గ్రామర్ బుక్ యూ బైట్ అండ్ యూ యూస్ ఇట్ ఓకే అండ్ ఎస్పెషల్లీ టు ఇంప్రూవ్ అవర్ కమ్యూనికేషన్ స్కిల్స్ టు ఫ్రేమ్ ఎ సెంటెన్స్ గ్రామాటికలీ కరెక్ట్ టెన్సెస్ ప్లేస్ వెరీ ఇంపార్టెంట్ రోల్ అండ్ టెన్సెస్ హెల్ప్స్ యూ టు క్రియేట్ ఎ సెంటెన్స్ గ్రామాటికల్లీ కరెక్ట్ ఓకే ఐ ఎల్ ఎక్స్ప్లెయిన్ యూ విత్ ఎగ్జాంపుల్స్ దేర్ ఆర్ టువెల్వ్ టెన్సెస్ మొత్తం ఎన్ని టెన్సెస్ ఉంటాయి ట్వెల్వ్ టెన్సెస్ ఉంటాయి ఇంక్లూడింగ్ మనకు ప్రజెంట్ ఫాము పాస్ట్ ఫామ్ ఫ్యూచర్ ఫామ్ ఫ్యూచర్ ఫామ్ ఓకే ప్రజెంట్ పాస్ట్ ఫ్యూచర్ మొత్తం లో నాలుగు టెన్సెస్ పాస్ట్లో నాలుగు టెన్సెస్ ఫ్యూచర్లో నాలుగు టెన్సెస్ టోటల్లీ వి హావ్ 12 టెన్సెస్ ఓకే ఎక్స్ప్లెయిన్ చేస్తా సింపుల్గా యు జస్ట్ లిజన్ టు మీ అండ్ ఇది ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాత దెన్ యు యుల్ గెట్ టు నో ద ఇంపార్టెన్స్ ఆఫ్ టెన్సెస్ ఇన్ క్రియేటింగ్ ఏ సెంటెన్స్ ఒక ని మనం క్రియేట్ చేయాలంటే ఈ టెన్సెస్ చదవడం వల్ల ఈజీ అవుతుంది సో దట్ ఇస్ వై లర్నింగ్ టెన్సెస్ ఇస్ వెరీ ఇంపార్టెంట్ ఓకే సో డన్ సింపుల్ టెన్స్ సింపుల్ పాస్ట్ టెన్స్ అండ్ సింపుల్ ఫ్యూచర్ టెన్స్ ఓకే ప్రెజెంట్ కంటిన్యూస్ పాస్ట్ కంటిన్యూస్ ఫ్యూచర్ కంటిన్యూస్ ప్రజెంట్ పర్ఫెక్టెన్స్ పాస్ట్ పర్ఫెక్ట్ టెన్స్ ఫ్యూచర్ పర్ఫెక్ట్ టెన్స్ ప్రజెంట్ పర్ఫెక్ట్ కంటిన్యూస్ టెన్స్ పాస్ట్ పర్ఫెక్ట్ కంటిన్యూస్టెన్స్ ఫ్యూచర్ పర్ఫెక్ట్ కంటిన్యూస్ టెన్స్ సో సింపుల్ మనం సింపుల్ టెన్స్ సింపుల్ పాస్ట్ టెన్స్ సింపుల్ ఫ్యూచర్ టెన్స్ ఇవి మూడు టెన్సెస్ సింపుల్ టెన్స్ అంటే డైలీ యాక్షన్స్ అండి ఓకే డైలీ యాక్షన్స్ అంటే ఐ వేగా పెళ్లిన్ మార్నింగ్ డైలీ ఐవేగా పెళ్లింగ్ ద మార్నింగ్ సిక్స్ సిక్స్ ఓ క్లాక్ డైలీ ఐ గో టు గ్రౌండ్ ఎవ్రీడే మార్నింగ్ ఇది ఒక సింపుల్ ప్రెజెంటెన్స్ సన్ రైజెస్ ఇన్ ద ఈస్ట్ ఇది ఒక సింపుల్ ప్రజెంటెన్స్ షీ గోస్ టు కాలేజ్ ఎవ్రీ డే ఇది ఒక సింపుల్ ప్రజెంటెన్స్ డైలీ యాక్షన్ మనం చేస్తాం ఓకేనా సో మనకి ఈ గ్రామర్ బుక్ తీసుకోవడం వల్ల ఇది మనకు తెలుస్తుంది ఓకేనా సింపుల్ ప్రజెంటెన్స్ అంటే మనకి డైలీ యాక్షన్స్ ఉంటాయి ఇందులో సబ్జెక్ట్ ఉంటుంది వర్బ్ వి వన్ ఫామ్లో ఉంటుంది ఒక ఆబ్జెక్ట్ ఉంటుంది సబ్జెక్ట్ అంటే ఐఈ వేకప్ అంటే వర్బ్ విచ్ ఈస్ ఇన్ వివన్ ఫామ్ మనకు గో అంటే వి వన్ అంటే వి టూ గాన్ అంటే వి త్రీ అండ్ గోయింగ్ అంటే వి ఫోర్ ఈ వి వన్ వి టూ వి త్రీ వి ఫోర్ ఫార్మ్స్ అంటే ఏంటిది ఒక వర్బుని మనం గో అంటే వెళ్ళు వెంట్ అంటే వెళ్ళాడు గాన్ అంటే వెళ్ళాడు గోయింగ్ అంటే వెళ్తున్నాడు ఈ వర్బు వి వన్ వి టూ వి త్రీ వి ఫోర్ ఫామ్ను ఇవి కూడా గ్రామర్ బుక్ లో అవైలబుల్ ఉంటాయి విచ్ హెల్ప్ యూ అలాట్ ఇన్ ఫ్రేమింగ్ ఏ సెంటెన్స్ అండ్ మనకి సింపుల్ పాస్ట్ టెన్స్ అంటే సింపుల్ పాస్ట్ టెన్స్ అంటే ఏంటంటే ఆల్రెడీ గడిచిపోయింది ఓకే ఐ రికార్డెడ్ ఏ వీడియో ఫోర్ ఫ్యూ మినిట్స్ బ్యాక్ ఐ రికార్డెడ్ ఏ వీడియో సబ్జెక్టు వర్బు వీ టూలో ఉంది ఐ విన్ టు కరీంనార్ ఎస్టడీ నిన్న నేను కరీంనగర్కి వెళ్ళినా ఓకేనా సబ్జెక్ట్ టు ప్లేస్ అంటే వీ టూ ఓకే నెక్స్ట్ ఆబ్జెక్ట్ కరీంనగర్ సో మనం ఐ వెంట టు కరీంనార్ ఓకే ఐ రికార్డెడ్ ఏ వీడియో ఇట్లా పాస్ట్లో జరిగిపోయినది సింపుల్ పాస్ట్ టెన్స్లో వస్తాయి అండ్ సింపుల్ ఫ్యూచర్ టెన్స్ అంటే మనకి ఐ విల్ గో టుమారో ఓకేనా షీ విల్ గో టుమారో ఐ విల్ ఈడ్ దిస్ ఆఫ్టర్ సమ్ టైమ్ ఓకే ఈ ఐ విల్ విల్ తోటి మనం సెంటెన్స్ క్రియేట్ చేస్తాం ఫ్యూచర్లో జరిగేటి ఓకే ఐ విల్ అప్లోడ్ దిస్ వీడియో ఆఫ్టర్ టెన్ మినిట్స్ ఐ విల్ అప్లోడ్ దిస్ వీడియో అంటే సింపుల్ ఫ్యూచర్ టెన్స్ ఇది మనం నార్మల్గా సింపుల్ ప్రజెంట్ టెన్స్ సింపుల్ పాస్ట్ టెన్స్ సింపుల్ ఫ్యూచర్ టెన్స్ కింద మనము చేస్తాము దీన్ని మనం అండ్ నెక్స్ట్ ప్రజెంట్ కంటిన్యూస్ అంటే ప్రెజెంట్ ఏదైతే జరుగుతుందో అదే ప్రజెంట్ కంటిన్యూస్ ఐఎమ్ రికార్డింగ్ దిస్ వీడియో ఐ ఆమ్ రికార్డింగ్ ఐ సబ్జెక్ట్ ఐఎమ్ హెల్పింగ్ వర్బ్ రికార్డింగ్ వీ ఫోర్ ఓకే నా రికార్డింగ్ అంటే వి ఫోర్ ఇంగ్ రికార్డింగ్ ఈటింగ్ గోయింగ్ జంపింగ్ వాచింగ్ ఇంగ్ ఉంటే అది వర్బు వీ ఫోర్లో ఉన్నట్టు ఐఎమ్ రికార్డింగ్ దిస్ వీడియో దీన్ని ప్రజెంట్ కంటిన్యూస్ అంటాం అండ్ పాస్ట్ కంటిన్యూస్ అంటే లో ఐ వాజ్ రికార్డింగ్ వీడియో ఎస్టడే నిన్న నేను వీడియో రికార్డ్ చేస్తున్నాను ఐ వాజ్ రికార్డింగ్ ఏ వీడియో ఎస్టడే బై దిస్ టైమ్ ఈ దిష్ ఈ టైంకి నిన్న నేను రికార్డింగ్ వీడియో చేస్తున్నాను ఐ వాజ్ వాచింగ్ మూవీ ఎస్టడే సో నిన్న నేను మూవీ చూస్తూ ఉన్నాను షీ వాస్ గోయింగ్ టు కాలేజ్ ఎస్టడే నిన్న ఆమె కాలేజ్కి వెళ్తూ ఉంది సో నిన్న జరుగుతున్న సిచ్యువేషన్స్ ఏదైతే ఉన్నాయో దాన్ని మనము ఐ వాజ్ రికార్డింగ్ అట్లా పాస్ట్ కంటిన్యూస్ అంటాం ఫ్యూచర్ కంటిన్యూస్ అంటే రేపు జరగబోయే సిచ్యువేషన్స్ సో ఓకేనా ఫర్ ఎగ్జాంపుల్ ఐ విల్ బి గోయింగ్ టు వేములవాడ టుమారో బై టైం రేపు ఈ టైంకి నేను వేములవాడకి వెళ్తూ ఉంటా రేపు కంటిన్యూ అయ్యే సిచ్యువేషన్ ఐ విల్ బి రైటింగ్ అండ్ ఎగ్జామ్ టుమారో టుమారో మార్నింగ్ రేపు మార్నింగ్ నేను ఎగ్జామ్ రాస్తూ ఉంటా ఓకేనా సో ఇది మనం ఫ్యూచర్ కంటిన్యూస్ అంటాం అండ్ ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్ ఉంటుంది పాస్ట్ పర్ఫెక్ట్ ఉంటుంది ఫ్యూచర్ పర్ఫెక్ట్ టెన్స్ ఉంటుంది ఈ ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్ అంటే జస్ట్ కంప్లీటెడ్ యాక్షన్స్ అండి ఓకేనా సో ఐ హ్యావ్ ఐ హ్యావ్ స్పోకెన్ అబౌట్ ప్రజెంట్ కంటిన్యూస్ టెన్స్ ఫైవ్ మినిట్స్ బ్యాక్ అంటే ఫైవ్ మినిట్స్ బ్యాక్ నేను ప్రజెంట్ కంటిన్యూస్ టెన్స్ గురించి మాట్లాడినా ఓకేనా షీ హ్యాస్ కంప్లీటెడ్ హర్ వర్క్ ఫైవ్ మినిట్స్ బ్యాక్ షీ హ్యాస్ కంప్లీటెడ్ హర్ వర్క్ ఆమె తన వర్క్ కంప్లీట్ చేసుకుంది దీన్ని మనం ప్రజెంట్ పర్ఫెక్టెన్స్ అంటాం అండ్ పాస్ట్ పర్ఫెక్ట్ కూడా అంతే పాస్ట్ పర్ఫెక్ట్ అంటే కూడా పాస్ట్లో జరిగిపోయింది పాస్ట్లో ఒక ఒక పాయింట్ ఆఫ్ టైం అది జరిగిపోయింది అన్నట్టు అంటే దే హ్యాడ్ కంప్లీటెడ్ దే వర్క్ ఎస్టర్డే బిఫోర్ త్రీ పిఎం అంటే నిన్న త్రీ పిఎంకి ముందు వాళ్ళ వర్క్ కంప్లీట్ చేసుకున్నారు వాళ్ళు ఈ టెన్సెస్ అనేది అట్లా యూజ్ అవుతాయి అన్నట్టు అండ్ ఫ్యూచర్ పర్ఫెక్టెన్స్ అంటే ఫ్యూచర్లో ఒక పని కంప్లీట్ అవుతుంది అంటే ఐ విల్ హ్యావ్ కంప్లీటెడ్ ఐ విల్ హ్యావ్ కంప్లీటెడ్ మై ఎగ్జామ్ టుమారో బై ఫోర్ పిఎం అంటే నేను ఫోర్ పిఎం వరకు నా ఎగ్జామ్ కంప్లీట్ చేసుకొని ఉంటా ఓకేనా కంప్లీట్ అయిపోతుంది నా ఎగ్జామ్ ఈ టైం వరకు పర్టికులర్గా అనేది దీన్ని మనం ఇట్లా బేస్ చేసుకోవాలి అండ్ ప్రజెంట్ పర్ఫెక్ట్ కంటిన్యూస్టెన్స్ ఉంటుంది పాస్ట్ పర్ఫెక్ట్ కంటిన్యూస్టెన్స్ ఉంటుంది ఫ్యూచర్ పర్ఫెక్ట్ కంటిన్యూస్టెన్స్ ఉంటుంది ఈ ప్రజెంట్ పర్ఫెక్ట్ కంటిన్యూస్టెన్ అంటే ఏంటంటే ఒక ఒక వీ ఒక టైం ఒక నార్మల్ ఒక సిచ్యువేషన్ అది స్టార్ట్ అయింది కంటిన్యూ అవుతూ ఉంది ఓకేనా పాస్ట్లో స్టార్ట్ అయింది ఇప్పుడు నేను రికార్డ్ చేస్తూ ఉన్నా వీడియో ఈ రికార్డ్ వీడియో ఇప్పుడు సిక్స్ మినిట్స్ అయిపోయింది సో సిక్స్ మినిట్స్ నుంచి ఈ వీడియో నేను రికార్డ్ చేస్తూనే ఉన్నాను అంటే ఇది ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్ అంటే ఒక సంఘటన స్టార్ట్ అయింది ఒక సిక్స్ మినిట్స్ బ్యాక్ అంటే పాస్ట్లో ప్రజెంట్ కూడా జరుగుతుంది ఐ హ్యావ్ బీన్ రికార్డింగ్ దిస్ వీడియో సిన్స్ ఫ్యూ మినిట్స్ ఐ హ్యావ్ బీన్ రికార్డింగ్ దిస్ వీడియో ఫర్ ఫైవ్ మినిట్స్ ఇట్లా చెప్పాలి ఇప్పుడు వర్షం పడుతుంది రాత్రి నుంచి కంటిన్యూస్గా వర్షం పడుతూనే ఉంది అంటే రాత్రి స్టార్ట్ అయింది ఇప్పుడు కూడా కురుస్తూనే ఉంది అప్పుడు ఇట్ హ్యాస్ బీన్ రెయినింగ్ సిన్స్ ఎస్టర్డే ఓకేనా ఇట్లా చెప్పాలన్నట్టు ఒక ఒక సంఘటన స్టార్ట్ అయింది ఒక సిచ్యువేషన్ అది జరుగుతూనే ఉంది దీన్ని మనం ప్రజెంట్ పర్ఫెక్ట్ కంటిన్యూస్ టెన్ టెన్స్లో యూజ్ చేస్తాం అండ్ పాస్ట్ పర్ఫెక్ట్ కంటిన్యూస్ టెన్స్ కూడా ఉంటుంది అప్పుడు ఎట్లా అంటే ఐ హ్యాడ్ బీన్ లివింగ్ ఇన్ కరీంనగర్ బిఫోర్ టు బిఫోర్ కరోనా అంటే బిఫోర్ కరోనా నేను కరీంనగర్లోనే నివసిస్తూ ఉన్నాను అంటే పాస్ట్లో అది కంటిన్యూ పాస్ట్ పర్ఫెక్ట్ కంటిన్యూస్ టెన్స్ అంటే పాస్ట్లోనే స్టార్ట్ అయింది పాస్ట్లోనే కంటిన్యూ అవుతుంది అది ఇప్పుడు అట్లా ఐ హ్యాడ్ బీన్ లివింగ్ ఇన్ కరీంనగర్ బిఫోర్ కరోనా కరోనా టైం కంటే ముందు నేను కరీంనగర్లోనే ఉంటూ ఉండేవాడిని అని అట్లా మనం యూజ్ చేస్తాం అండ్ ఫ్యూచర్ పర్ఫెక్ట్ కంటిన్యూస్ టెన్స్ అంటే అది ఫ్యూచర్లోనే స్టార్ట్ అయ్యి ఫ్యూచర్లోనే కంటిన్యూ అవుతుంది ఇప్పుడు నేను చెప్పిన ఐ విల్ హ్యావ్ బీన్ రైటింగ్ ఐ హై విల్ హ్యావ్ బీన్ రైటింగ్ మై ఎగ్జామ్ టుమారో బై దిస్ టైం అంటే ఈ టైంకి రేపు నా ఎగ్జామ్ రాస్తూ ఉంటాను ఇట్లా సో మనము ఎట్లా అంటే ట్వెల్వ్ టెన్సెస్ని సింపుల్ ప్రజెంట్ టెన్స్ సింపుల్ పాస్ట్ అండ్ సింపుల్ ఫ్యూచర్ టెన్ ప్రజెంట్ కంటిన్యూస్ పాస్ట్ కంటిన్యూస్ ఫ్యూచర్ కంటిన్యూస్ ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్ పాస్ట్ పర్ఫెక్టెన్స్ ఫ్యూచర్ పర్ఫెక్ట్ టెన్స్ ప్రజెంట్ పర్ఫెక్ట్ కంటిన్యూస్ టెన్ పాస్ట్ పర్ఫెక్ట్ కంటిన్యూస్ టెన్స్ ఫ్యూచర్ పర్ఫెక్ట్ కంటిన్యూస్ టెన్స్ దీస్ ట్వెల్వ్ టెన్సెస్ ఇంక్లూడింగ్ ప్రజెంట్ అండ్ పాస్ట్ అండ్ ఫ్యూచర్ టైమ్స్ ఇంక్లూడింగ్ ప్రజెంట్ అండ్ పాస్ట్ అండ్ ఫ్యూచర్ మనకి టైం టెన్స్ అంటే టైమ్ ఆఫ్ యాక్షన్స్ టైమ్ ఆఫ్ యాక్షన్స్ టెన్స్ అంటాం టైమ్ ఆఫ్ యాక్షన్స్ అంటే ప్రజెంట్ టైమ్ ఆఫ్ యాక్షన్స్ పాస్ట్ టైమ్ ఆఫ్ యాక్షన్స్ ఫ్యూచర్ టైమ్ ఆఫ్ యాక్షన్స్ నువ్వు ప్రజెంట్లో ఏం చేస్తున్నావు పాస్ట్లో ఏం చేస్తున్నావు ఫ్యూచర్లో ఏం చేస్తున్నావు సో మొత్తం దాన్ని ట్వెల్వ్ టెన్సెస్లా ఈచ్ టెన్స్ ఈచ్ ప్రజెంట్లో ఫోర్ టెన్సెస్ పాస్ట్లో ఫోర్ టెన్సెస్ ఫ్యూచర్లో ఫోర్ టెన్సెస్ లాగా డివైడ్ చేసి ఇట్లా మనకి వాళ్ళు కన్వీనియంట్గా చేసారు సో మీరు ఈ ఇవి చదవడం వల్ల ఏమవుతుంది అంటే మీరు మీరు ఇంగ్లీష్ మాట్లాడేటప్పుడు అవి హెల్ప్ అవుతాయి ఓకే నేను ఇట్లా యూజ్ చేయాలి ఇట్లా ఇది ఇట్లా యూజ్ చేయాలి అని నీకు సెంటెన్స్ ఫ్రేమ్ చేయడానికి హెల్ప్ అవుతాయి తెలుగు మీడియం స్టూడెంట్ అయినా కూడా ఈవెన్ ఐ వాజ్ తెలుగు మీడియం స్టూడెంట్ డ్యూరింగ్ మై స్కూలింగ్ బట్ నా ఐఎమ్ లర్నింగ్ నేను నేర్చుకుంటున్నాను అండ్ ఐ వాంట్ యూ టు లర్న్ అండ్ మీరు కూడా అనుకుంటున్నా ఓకే బేసిక్స్ మనం బిల్డ్ చేసుకోవాలి సో ఇంగ్లీష్లో టెన్సెస్ అనేది బేసిక్స్ ఈ ట్వెల్వ్ టెన్సెస్ మీరు నేర్చుకున్నప్పుడు వెన్ యూ ఆర్ స్పీకింగ్ విత్ అదర్ పర్సన్స్ సో యూ విల్ ఫ్రేమ్ ఎ సెంటెన్స్ దట్ ఈస్ గ్రామెటికల్లీ కరెక్ట్ ఒక సెంటెన్స్ మీరు అనుకోని దాన్ని మాట్లాడినప్పుడు టెన్సెస్ ద్వారా హెల్ప్ అవుతుంది అన్నట్టు ఒక సెంటెన్స్ నేను ఫ్రేమ్ చేయడం వల్ల సో కంపల్సరీ ఐ విల్ డెఫినెట్లీ సజెస్ట్ యూ టు బై అన్ ఇంగ్లీష్ గ్రామర్ బుక్ ఎనీ పబ్లికేషన్ ఇట్ డజన్ మ్యాటర్ బట్ డెఫినెట్లీ ఐ వాంట్ యూ టు బై అన్ ఇంగ్లీష్ గ్రామర్ బుక్ దట్ విల్ డెఫినెట్లీ హెల్ప్ఫుల్ టు యూ ఓకే అండ్ తెలుగులో ఇంగ్లీష్లో ఉంటాయి కొన్ని కొన్ని గ్రామర్ బుక్స్లో తెలుగులో సెంటెన్స్ ఉంటుంది కింద ఇంగ్లీష్లో ఉంటుంది ఇంగ్లీష్లో ఉంటుంది కింద తెలుగులో కూడా ఉంటుంది దట్ విల్ డెఫినెట్లీ హెల్ప్ఫుల్ టు యూ ఓకే గో ఎనీ బుక్ స్టాల్ ఓకే ఆర్ సర్చ్ ఇన్ ఫ్లిప్కార్ట్ ఆర్ అమెజాన్ ఐఎమ్ నాట్ సజెస్టింగ్ పర్టికులర్ పబ్లికేషన్ బికాస్ ఈచ్ అండ్ ఎవ్రీ పబ్లికేషన్ ఇస్ సేమ్ The content is same in any english grammar book okay buy one grammar book that will definitely helpful to you i want you to buy it as soon as possible who are attending interviews who are struggling in speaking in english who are weak in communication skills i want you to improve as soon as possible i don't know whether you are english medium student or telugu medium student but english communication is necessary for all of you english communication is mandatory it's a global world language everyone must learn english compulsory and i want you to improve your communication skills as soon as possible this channel definitely helpful to you in a possible way i'll make more videos i want you to motivate you encourage you so that maybe some information that is i am giving you may helpful to you in future uh, start practicing now don't waste your time watch tense's videos in youtube and buy grammar book and use that grammar which you're learning while you're speaking so while you're speaking use that grammar use the uh, use tense's and their structures while you are communicating, okay? So that definitely your way of communication will be grammatically correct. Your frequency will be good, and you will become a good speaker. Done. Thank you so much for watching this video. And comment me any doubt. Definitely, I'll make another video about that. Thank you once again. Subscribe our channel and share to useful person who are learning English, who are uh, less in communication skills, who want to speak in English so in your friends just share this channel to those members only that will definitely helpful to them okay done thank you so much signing off this is your anil and subscribe to anil english classroom and uh, done bye